అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్స్ కి నమస్కారం. నచ్చింది ట్రైలర్? బ్లాక్ బస్టర్ కొట్టేద్దాం ఈసారి. Love you too, love you too, love you too. Okay, కొంచెం కొంచెం మాట్లాడు. రత్నం గారు ఈ 2 minutes.
1 minute, 1 minute, 1 minute ఆవిడ మాట్లాడతారు.
Only 2 minutes.
1 మినిట్.
రత్నం
అడుగుదాం, కళ్యాణ్ గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నిందో అడుగుదాము, ఆరా ఎలా ఉన్నిందో అడుగుదాం. ఒక్క 1 minute, yeah please.
So రత్నం గారు చాలా కష్టపడి, జ్యోతి సార్ చాలా కష్టపడి ఈ సినిమా తీశారు. It's not easy to hold on to a film for so many years. So అందరికీ thanks. And ఒక మూమెంట్ ఇస్తున్నారు. Ready? Thank you, thank you, thank you so much.
Once more, ready, 3, 2, 1. అదే.
Okay, thank you and love you all. Thank you so much. Next time చాలా బాగా మాట్లాడుతున్నాను సార్, సారీ. Okay, thanks.
పాపం ఆవిడ చాలా ప్రిపేర్ అయ్యి వచ్చారు. ఇవాళ మొట్టమొదటి తెలుగు ట్రైలర్ లాంచ్ ఈవెంట్, మీరు ఆవిడ్ని మాట్లాడనివ్వకుండా చేసేసారు. But it's okay. Okay, ఇప్పుడు మా జాతి.